సరే, ఇది ఇక్కడ ఇచ్చి పెడితే YRTV దగ్గర ఏం జరుగుతుంది మీకు చెప్పాలి. ఇది చాలా ఇంట్రెస్టింగ్, అంటే మామూలు ఇంట్రెస్టింగ్ కాదు. నేను ఇది చాలామందికి కూడా చెప్పదలుచుకున్నా. ఒక్కసారి నా సీసీ ఫుటేజీ పరిశీలిద్దాం. YRTVకి సంబంధించిన సీసీ ఫుటేజీ. ఆ సీసీ ఫుటేజీ ఆధారంగా what is what అనేది మీకు తెలియజేస్తా. ఒక్కసారి చూడుర్రి. ఒకసారి మీరు ఇక్కడ చూడాలి. మరి రాష్ట్రానికి సంబంధించిన పాపం ఎవరు వీళ్ళని ఏమంటారు, ట్రాఫిక్ డిపార్ట్మెంట్కు సంబంధించి రోడ్ల మీద ట్రాఫిక్ను వదిలేసి ఒకసారి మీరు అందరూ కూడా చూడుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇది వాస్తవం ఏంది ఏం కథ అనేది మీరే చెప్పాలి. ఎందుకు అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో చాలా వరకు కూడా జరుగుతున్న అంశం ఇది. మన ఛానల్ ముందు ఇగో ఇక్కడ ఏంది అంటే పూర్తి స్థాయిలో ఇగో ఇది వెహికల్ ఏది పోలీసులకు సంబంధించిన ట్రాఫిక్ పోలీస్ వ్యవస్థకు సంబంధించిన వెహికల్. దాని ఫోన్ దాని ఏంటంటే నేను తీస్తా. ఇక్కడ వాస్తవం ఏంది అంటే ఇది బ్రిడ్జ్ అండి. ఒకసారి మీరు చూడుర్రి. ఈ బ్రిడ్జి కోసం ఇక్కడ ఉండే మా యొక్క అపార్ట్మెంట్కు సంబంధించిన వాళ్ళ పోరాటం కొన్ని సంవత్సరాల పాటు సాగింది. ఎందుకంటే ఇండ్ల ముంగటేస్తుండో మా పార్కింగ్ ప్లేస్ అని చెప్పేసినాం. ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంది అంటే, ఒకటి ఇది ఎట్లా చేసిళ్ళు, ఇగో ఇదన్నా తీసేస్తే మరి దీని కిందనన్నా మేము బండ్లు పెట్టుకుంటాం, వెహికల్ పెట్టుకుంటామని చాలా సందర్భాలలో అడిగినాం. అడిగితే అలాంటి మనకి ఏది కూడా ఇయ్యలే. దానికి ఏం చేసేసిళ్ళు, ఇగో ఇది కట్టిర్రు. కట్టిన తర్వాత ఇగో ఈ గీతున్న తెల్ల గీత పక్కన 2 నిమిషాలు అంటే ఏటీఎంలకు పోయి రావచ్చు, ఇక్కడ షాప్లకు పోయి రావచ్చు, లేకపోతే ఏదైనా పని ఉండి పోయేస్తాం కదా. పోయేస్తే ఇగో ఇక్కడ రోజు సాయంత్రం ఎగ్జాక్ట్గా నేను చెప్తా ఉన్నా 4 నుండి 6 మధ్యలో ఈ వెహికల్ వస్తుంది. వచ్చి ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్న వెహికల్ అన్నీ తీసుకుపోతారు. సరే వీళ్ళు నీతిగా, సరే మా తప్పు ఉన్నది కావచ్చు, ఈ బిల్డింగ్లలో ఉండే ఫ్లాట్కి సంబంధించి దాదాపు 70 నుంచి 80 ఫ్లాట్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ ఏంది అంటే వాళ్ళకి ఇబ్బందికరంగా మారింది. సరే మా వాళ్ళకు ఏంది ట్రాఫిక్ జామ్ అవుతుంది, లేకపోతే ఇక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి. 2 సంవత్సరాల సీసీ ఫుటేజ్ మొత్తం చూపెడతా. ఈ ఫుట్వేర్ బ్రిడ్జి ఎందుకు కట్టిండో నాకైతే ఇప్పటివరకు అర్థం కాలే, మాకు కూడా అర్థం కాదు. దాన్ని ఎవరు దాటుతారు, ఏం కథ. ఆ లిఫ్ట్లు ఇప్పటికీ పనిచేయక అది ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ లిఫ్ట్ పనిచేసిన దాఖలాలు కూడా లేదు. ఆ లిఫ్ట్ పనిచేసిన దాఖలాలు లేదు. ఇది మరో అంశం అయితే ఇక్కడ టూ వీలర్ వెహికల్ ఇప్పుడు షాప్ ఉన్నది, మనం ఏం చేస్తాం, ఆడ పార్కింగ్ చేసి ఎంబటే వెళ్ళి 2 నిమిషాల కోసం ఇదే కథం. ఈ బండ్లు ఇగో ఈ వెహికల్ వచ్చుడు, ఈ బండ్లలో వేసుకొని పోవుడు, వేసుకొని పోయి ఇగో ఇక్కడ నో పార్కింగ్ అనేది ఒకటి పెట్టిరు. ఇగో ఇది ఫుట్వేర్ బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జికి సంబంధించి దానికి సంబంధించి అది ఎప్పుడు పనిచేస్తుందో ఎప్పుడు పనిచేయదో మాకు కూడా తెలియదు. ఎందుకంటే రాత్రి 9:10 తర్వాత దాన్ని షట్టర్ ఎత్తారు. ఆ లిఫ్ట్లు ఇప్పటి వరకు పనిచేసిన దాఖలాలు లేవు, అది పనిచేయంగా నేను చూలే. ఇక ఈ వెహికల్ రోజు వచ్చేసి ఇగో దీనికి సంబంధించి ఇగో ఇక్కడ మొత్తం షాపులు ఉంటాయి అన్నట్టు. ఇక్కడ వీళ్ళు ఏం చేసిల్లంటే క్లారిటీగా కూడా ఈ పోలీసు వ్యవస్థకు సంబంధించిన ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఇగో ఇక్కడ నో పార్కింగ్ బోర్డు పెట్టారు. మీ ఇక్కడ డిమాండ్ ఏంది అంటే ఈ మెట్ల కింద ఎట్లా ఖాళీ ఉన్నది కదా, ఆడ బండ్లు పెట్టుకుంటారు కదా, ఏముంటుంది హైదరాబాద్ కదా, దీన్ని గట్టి పారేత్తిరి, ఈడ బండ్లు పెడితే తీసుకుపోరు. సరే వీళ్ళు ఇంత నీతి నిజాయితీగా పనిచేస్తున్నారా అంటే ఇంకొక అంశం ఏంటంటే జస్ట్ దీనికి క్వైట్ అపోజిట్కు సంబంధించి ఈ పక్కనే ఉంటాయి. ఇగో మనం వీడియో తీస్తా అంటే ఉరికొచ్చి ఇక నేను మాకే రూల్స్ తెలుసు, ఒకటి భారత రాజ్యాంగం చెప్తా అంటే వినటోడు అని ఉండాలి, లేకపోతే చదివినోడు అని ఉండాలి. ఇక ఉరికొచ్చి మన మీద మన లొల్లి లొల్లి చేస్తాను, అలా డ్రైవర్ ఎవరో తెలియదు, ఆ ఉద్యోగ వాళ్ళు రోజు ఇది ఒక పంచాయతీ అయిపోతుంది. దీనికి సంబంధించి ఏమన్నా చేస్తారా అంటే ఏమీ చేయని పరిస్థితి. పోనీ ఇక్కడ మన YRTV ముందు ఉన్న కాన్నే ఒక్క కాన్నే ఉన్నదా అంటే ఇక్కడ పోతే ఆ వరుసగా పోతే బండ్లు ఇట్లా నేను తీసుకుపోతే ఒక మొత్తం తీసుకెళ్తా, ఏంది తార్నాక సిగ్నల్ దాకా మొత్తం తీసుకెళ్తా. మరి అదైతే ముట్టుకుంటలేరు. అంటే ఒకసారి చూడుర్రి, ఇంకా వైన్ షాప్ ఉన్నది ఈడొకటి, ఆ వైన్ షాప్ ముంగటినైతే ఇక బండ్లు పొట్టు పొట్టు ఇక మా పొరక పొరుకుంటాయి, ఇక వాళ్ళు ఆడికి పోరు, ఇక మళ్ళా ఆడనే ఉంటాయి, రోడ్ల మీదనే ఉంటాయి. మీకు కాదంటే నేను తీసుకుపోతా. ఎంత నీతి నిజాయితీగా పనిచేస్తున్నారా పోలీసు వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు, సెల్యూట్ మీకు. నేను చెప్తున్నా కదా, ట్రాఫిక్ సంబంధించిన ఈ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళ ఆఫీసర్ ఎవరు ఉన్నారో దాని మీద స్పందించండి, లేకపోతే ఆ బ్రిడ్జి అన్నది తీసారు. మేము దాన్ని హైకోర్టు దాకా పోయినాం, ఏమన్నా స్పందించిల్లా? స్కూల్ ఉండేదేమో గక్కడ మధ్యాహ్నం 12ంటికి కాగానే వాళ్ళని ఆడ మళ్ళీ ఇదే ట్రాఫిక్ అయినా వచ్చి ఆడబెట్టి ఆ రోడ్డు దాటున్నారు. మరి ఈ బ్రిడ్జి పీకనీక కట్టిల్లా లేకపోతే ఏమన్నా పీకనీక కట్టిల్లా, దేనికి కట్టిల్లు? అక్కడ ట్రాఫిక్ జామ్ 3 గంటల నుంచి 5 గంటల దాకా ఆడో ట్రాఫిక్. మరి ఆ పిల్లలందరినీ ఇక్కడ బ్రిడ్జి మీకెళ్ళి పంపించచ్చు కదా, లేదు మళ్ళీ రోడ్డు మీద ఆపి వాళ్ళని అక్కడనే పంపిస్తారు. ఎవడి స్వార్థాల కోసం కట్టుకున్నారు, ఏంది ఇది? మళ్ళీ దీంట్లో మా బండ్లన్నిటికీ రోజు రోజు 500 సింపుల్గా 500 వేయేస్తాడు. ఒక్క నిమిషం నువ్వు జస్ట్ ATM పై క్యాష్ డ్రా చేసుకొని వచ్చినా, లేకపోతే ఆడ కిరాణం కొట్లో ఏదన్నా కొన్నా, లేకపోతే ఆడ షాప్లో ఏమన్నా కొన్నా, లేకపోతే ఆడ మంచినీళ్ళ బాటిల్ కొన్నా, లేకపోతే అక్కడ ఏదన్నా షాప్లో టీ తాగినా కథం. ఇక పోనీ మొత్తం జరుగుతుందా అంటే లేదు, ఓన్లీ మా ఏంది అంటే ఇగో ఇక్కడనే జరుగుతుంది, ఇక ఎక్కడ జరగదు తెలంగాణలో. నేను చెప్తున్నా కదా, ఎంత అద్భుతంగా పనిచేస్తారంటే వైన్స్ కాడ మొత్తం రోడ్ల మీద బండ్లు ఉంటాయి. రేపు పొద్దుగాల ఇలా ఆఫీసర్ ఎవడైనా ఉంటే పాపం రావాయా బాబు వస్తే నేను తీసుకుపోతా, నీకు ఓన్లీ ఇక్కడే కనబడుతుంది. ఇగో గిన్నె స్కూల్ ఉంటుంది, ఒకసారి చూడుర్రి, మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు కట్టాల్సిన బ్రిడ్జి ఇగో గీడ స్కూల్ గక్కడ ఉంటుంది, ఇగో గీ చెట్టు అవతల ఉంటుంది, ఇగో గీడ రోడ్డు దాటేది, వాళ్ళు గక్కడ పోవాల్సింది గీడ కట్టిరు. ఎవడి స్వార్థాల కోసం నాకు అర్థం కాదు ఇది. నేను వాస్తవం ఇది చాలా ఘోరమైన పరిస్థితి.